శ్రీకాకుళం జిల్లా పలాసలో పట్టపగలు మరోసారి దొంగలు రెచ్చిపోయారు. కొద్ది రోజుల క్రితం ఓ ఇంట్లో యువతి ఉండగానే దుండగులు చొరబడి బీభత్సం సృష్టించి డబ్బు దోచుకెళ్లారు. ఈ ఘటన మరువక మునుపే అదే పట్టణంలో మరో కిరాణా వ్యాపారి ఇంటి తాళాలు పగలగొట్టి చోరీకి దుండగులు పాల్పడ్డారు. బీరువా పగలగొట్టి 10 లక్షల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండి దోచుకెళ్లిన ఘటన పట్టణంలో కలకలం సృష్టించింది. ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో చిట్ ఫండ్ పాటపాడి 10 లక్షల నగదును బీరువాలో ఉంచినట్లు బాధితుడు చెబుతూ కన్నీటి పర్యంతమయ్యాడు. పోలీసులకు సమాచారం అందడం ఘటనా స్థలానికి చేరుకున్నారు. వేలిముద్రలు సేకరిస్తున్న క్లూస్ టీం స్థానికుల నుంచి వివరాలు సేకరించారు. వరుస ఘటనలు వ్యాపార వర్గాలను బెంబేలెత్తిస్తున్నాయి.
ఆడే ఇలాగేసున్నాడా?
నానరా.
మెప్పిసలే.
నా పేరు కొత్తకోట లోచన్. 11 గంటలకి నేను మా అమ్మ బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి తిరిగి 12 గంటలకి 5 నిమిషాలకు వచ్చాం. వచ్చినప్పుడు అన్ని డోర్లు ఓపెన్ చేసి చంద్రబాబు సామాన్లు పడేసి మా ఇంట్లో మెయిన్ డోర్లో మా అమ్మ బీరువా నుంచి 10 లక్షలు క్యాష్, 15 తులాల బంగారం, 3 కేజీలు వెండి సామాన్లు దొంగలాడేశారు.
మరి పగలు మీరంతా ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్ళాం. మమ్మీ ఫంక్షన్కి వెళ్ళింది. నేను హౌస్ కొత్త హౌస్ వర్క్ అవుతుంది, అక్కడ సామాన్ల కోసం వెళ్ళాను బయటికి.
అంటే మీరు జనరల్గా కిరాణా షాపా?
మా కిరాణా షాప్. నాన్న అని షాప్లో ఉంటారు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
నాకేం తెలియదు, నాకేంటి అనుమానం అయితే ఎవరి మీద లేదు. నా మీద.
పోలీసులు వచ్చారా?
పోలీసులు.